Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి పద్దెనిమిదవ తేదీ ఆరవ నెల రెండు వేల ఇరవై మూడు జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. మరి ఫ్రెండ్స్ ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ కిలారి కానీ ఒంగోలు నాటకం సేద పెద్దలైతే మనకు ప్రతి వారం వస్తుంటాయి. మనం అరుదుగా తెలియచేసే విషయం ఇది. ఫ్రెండ్స్ మరి ఈ వారం కూడా మరి ఏ సైజులకి ఏ రేట్లు నడుస్తుంది మనమైతే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాము. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. మనకు హోరాహోరీగా బేరాలు కూడా జరిగేస్తున్నాయి. మరి చూస్తున్నారు కదా, మనమైతే ఈరోజు స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు మంచి సైజులో ఉన్నటువంటి ఏనా మీవేనా ఇవి? ఏం చెప్పినారు కాడి రేటు? ఏం చెప్పినారు రేటు?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై, one lakh twenty thousand friends. మరి ఒక లక్ష ఇరవై వేలు చెప్తున్నా. మరి పళ్ళని సగలుపునాయా? పళ్ళు పవుతున్నాయా? గిన్నెలు భరోసా
భరోసా, పని పని మాత్రం భరోసా.
గ్యారంటీ కదా. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
బలియారా.
బల్గేరా మండలం. దానికి మండలం ఏది?
గట్టు మండలం.
గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ స్టేట్ వారు. మీ పేరు?
నా పేరు జాన్.
మీ నెంబర్ చెప్పున.
Seven five six nine two nine two seven one two.
Seven five six nine two nine two seven last one two. Friends మరి చూస్తున్నారు, వీటి వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఎవరికి కావాలంటే నేరుగా మాట్లాడుకోండి మరి. రైట్, ఏనా మొత్తము నాలుగు కాడీలా ఐదు కాడీలా? ఇవి ఒకటి సపరేటా? సేమా? అవునవునా ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు ఏనా ఈ పళ్ళు వరుస్తున్నాయా ఫ్రెండ్స్? మరి రెండు కూడా కేవలం నాలుగు పళ్ళతో ఉన్నటువంటి కనిపిస్తున్నాయి కదా మీకు. ఏం చెప్తున్నా కాడి రేటు? ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్. బాబుతున్నా గిలలో. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? గుడికెల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. వ్యాపారమా రైతులేనా?
రైతుల.
రైతులేనా? మీ పేరు? నెంబర్ ఏం చెప్తావా? ఊరికే రమ్మంటావా? అంతేనా? రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి గోధుమ పళ్ళ కలర్ వరుసతో ఉన్నటువంటి ఏమైనా పళ్ళు వరుస అనేవి రెండు కూడా కేవలం రెండు రెండు పళ్ళతో ఉన్నటువంటి దేశపు సీమ దూడలని చెప్పుకోవచ్చు.
రెండు రెండు
కనిపిస్తున్నాయి మీకు. ఏం చెప్తున్నా కడి రేటువి?
ఒకటి పదహైదు.
ఒకటి పదహైదు, వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదు వేలుగా చెప్తున్నా. మరి సాగిన ఎదురు ఎదురు బండి గుంటకలు జబర్దస్త్ గ్యారంటీనా?
సాయి గ్యారెంటీ.
ఎక్కడి నుంచి వచ్చారా?
మాస్ మందుడి.
మాసమందుడి గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
పెద్దయ్య.
రైట్, ఇదొక కాడని వరంగల్ ఇచ్చినారా?
ఇది ఒక్కడే.
మీ నెంబర్ చెప్పిన.
తొంభై పద్నాలుగు తొంభై మూడు సున్నా రెండు ఎనభై తొమ్మిది.
తొంభై పద్నాలుగు తొంభై మూడు సున్నా రెండు లాస్ట్ ఎనభై తొమ్మిది. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు బ్లాక్ దేశీయ సీమ కట్ట అని చెప్పుకోవచ్చు. ఏం చెప్తున్నారు ఇవి రేటు?
ఎనభై ఐదు.
ఎనభై ఐదు వేలు చెప్తున్నారు, ఎయిటీ ఫైవ్ థౌసండ్. పళ్ళని సవాలున్నాయా?
ఆరు బళ్ళు.
ఆరు బోలుతున్నారు. గిల్లలకి అయితే గ్యారంటీనా? ఏ ఊరు, ఎక్కడి నుంచి వచ్చారు? గుడికల్లే. రైట్ ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు ఏనా పళ్ళు ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
నాలుగు రెండు.
ఫ్రెండ్స్ మరి కుడి పక్క కానీ నాలుగు పళ్ళతో, ఎడమ పక్క కానీ రెండు పళ్ళతో ఉన్నటువంటి ఒంగోలు కాట అని చెప్పుకోవచ్చు. కనిపిస్తున్నాయి మీకు. ఏం చెప్పినారు రేటు?
ఇవి లక్ష ఎనిమిది.
లక్ష ఎనిమిది వేలు. ఫ్రెండ్స్ ఫైవ్ రేటు వచ్చేసి one lakh eighty thou eight thousand, లక్ష ఎనిమిది వేలుగా చెప్తున్నాం మరి. One lakh eight thousand. బాబుతున్నాయి గెలలో ఎక్కడి నుంచి వచ్చారు?
గెలాలు బాగోతుంది.
ఏ ఊరు?
మాదా ఇది పొనకల్దిన నందవరం.
మండలం దానికి? కర్నూలు జిల్లా. మొబైల్ నెంబర్ ఉందా? Phone number?
లేదు.
రైట్. ఓహో ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు మనకి ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది కదా మనకు. ఇక్కడ ఒంగోలు ఏరియా, అక్కడ ముందుకు వెళ్ళిపోదాము.
సంతలు పోయిస్తాను నీకు. ఇది ఒకటే కాదు.
ఇక్కడ మనకు పండగ కట్టి కట్టినారు. ఏం చెప్తున్నారు కాడి రేటు ఇవి?
ఒకటి ఇరవై అన్నా.
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్. పళ్ళని సౌకర్యన్నాయి బాబోతున్నాయి గెలలో.
కలిపేదన్నా అన్న.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కర్ణాటక నైరాపురం
ఈరాపురం గ్రామం, మండలం దానికి?
రాయచూరు.
రాయచూర్ తాలూకు, రాయచూర్ జిల్లా, కర్ణాటక వాసస్సులు. రైతులేనట్లయితే మీ నెంబర్ చెప్పిన.
రైతులేనా. Seven double three double seven four three five nine zero.
Seven double three double seven four three five nine zero. మరి మీ పేరు?
రాముడనా.
రైట్. ఓ ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ఏ పెద్దనే మీవేనా ఇవి? ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
నాలుగు నాలుగు
రెండు నాలుగు పళ్ళతో ఉన్నాయి. ఫ్రెండ్స్ మరి కిలారి కాడని చెప్పుకోవచ్చు. మంచి సైజులో రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళతో కనిపిస్తుంది కదా. ఏం చెప్పినారు రేటు?
ఒకటి డెబ్బై.
ఒకటి డెబ్బై, వన్ ల్యాక్ సెవెంటీ థౌజండ్. ఏమన్నా అంటే అదే ఏమందా ఏమందా కదా, అదే అదే అట్లనా?
మంచిగా చూస్తా అంతే.
అదే మరి. ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
కులమాల
కులుమాల గ్రామం, మండలం దానికి?
మండలం, గోనెల మండలం.
గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా. రైతులేనా?
ఆ రైతులు రామజని.
మీ పేరు? మీ నెంబర్ చెప్తావా? చెప్పన్నా.
ఎనిమిది తొమ్మిది
ఎనిమిది తొమ్మిది ఏడు తొమ్మిది
ఏడు తొమ్మిది ఏడు తొమ్మిది నాలుగు మూడు మూడు తొమ్మిది పదమూడు.
నాలుగు మూడు మూడు మూ తొమ్మిది లాస్ట్ పదమూడు. రైట్ ఫ్రెండ్స్ అలానే వీటి వెనక భాగాలు చూస్తున్నారు. మనకైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మరి నాలుగు పొల కిలారి కోడెలు. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు సింగిల్గా ఉన్నటువంటి ఏనా మీదేనా ఇది?
మాదే మాదే.
ఏం చెప్పినా ఇది రేటు?
యాభై ఐదు చెప్పండి.
యాభై ఐదు వేలు చెప్తున్నారు. సిక్స్టీ ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్, యాభై ఐదు వేలు చెప్తున్నా మరి. యాభై కోసం సేద్యంలా రెండు పక్కల గ్యారంటీనే?
రెండు పక్క రెండు పక్కల ఆని సాగు.
పళ్ళని సగలిపింది కదా. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాధవరం.
మాధవరం గ్రామం, మంత్రాలయమే మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి.
Six three six zero four four double five
Six three zero four four double five
four double five five double four
నిదానంగా చెప్పు. Five double four
zero
Last two four zero. Right. పేరు?
నరసింహులు.
ఓకే. ఈ విధంగా ఉంది, కాల్ చేసి మాట్లాడు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మంచి కలర్తో ఉన్నటువంటి కలర్ ఎద్దులే కదా?
కలర్ మళ్ళీ
అవునవునా. ఏం చెప్తున్నా కడి రేటున?
ఒకటి ఇరవై చెప్పాను.
ఒకటి ఇరవై ఫ్రెండ్స్. ఫైవ్ రేట్ వచ్చేసి వన్ లాక్ ట్వంటీ థౌజండ్, ఒక లక్ష ఇరవై వేలుగా చెప్తున్నా. మరి గెలల భరోసా బాగున్నాయా?
గెలాలు భరోసా బాగున్నాయి.
సేదన్ గ్యారెంటీనా?
సేదం గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
చిలకలదానా
చిలకల్దాన్ గ్రామం, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
రామకృష్ణ.
రైట్. మీ నెంబర్ చెప్పిన.
Six three
అట్లాంటివే మామ అల్లుడు సరసాలు సంతలో కాసేపు అంతే కదనా? మీ నెంబర్ చెప్పిన.
six three zero five one triple zero triple zero
Six three zero five one triple nine sorry friends one triple zero last two five.
two five.
ఓకేనా? అలాగే వీటి వెనక భాగాలు చూపిస్తాను మీకు ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కదా, వీటి వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏ రకంగా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. మీడియం సైజ్ సేదపు గోధుమ పుల్ల వరుస సేదపు ఎద్దులు ఫ్రెండ్స్ మీరు చూసుకోవచ్చు. ఇక్కడ కంపాడు వాసెస్ ఏరియా. అలానే ఇక్కడ కూడా మనకు గిత్తలు కనిపిస్తున్నాయి, చూద్దాము. ఏమప్పా మీవేనా ఇవి? ఏం చెప్తున్నారప్ప రేటు? ఒకటి పదహైదు వేలు చెప్తున్నారు, లక్ష పదహైదు వేలు, one lakh fifteen thousand friends. మరి ఇక్కడ కనిపిస్తున్నాయి. బాబుతున్నాయా గెలలో? నువ్వు ఎక్కుంటావా? నువ్వే నువ్వు ఎత్తలేదే బడికి పోతావా? ఏ ఊరిని ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
గుడికెల్.
గుడికెల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
నరసన్న. పెద్ద ఎనిమిది అరవై ఎనిమిది ముప్పై అరవై నాలుగు
రైట్. మూడు ఎనిమిదిలు అరవై ఎనిమిది ముప్పై అరవై లాస్ట్ నాలుగు. రైట్. ఎంత రేట్నా?
ఒకటి పదహైదు.
ఒకటి పదహైదు, లక్ష పదహైదు వేలు, one lakh fifteen thousand. Friends అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి కిలారి కాడి కనిపిస్తున్నాయి మీకు. ఏనా మీవేనా? అవునవునా. తిరుగుతావా ఉంటావా అట్లే? నిలబడు. ఏం చెప్తున్నారా కాడి రేటు?
ఒకటి ఎనభై.
ఒకటి ఎనభై, వన్ ల్యాక్ ఎయిటీ థౌజండ్. పళ్ళు అన్ని కలిపినాయా? సగలిపినాయా?
కడలు వేసినాయి.
బహుదన గెల భరోసా అయితే
కట్టి చూడొచ్చు ఎవరైనా కానీ.
అంతే అంటే. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఏటవతల.
ఏటవతలు ఎక్కడ?
ఐజా.
ఐజా, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ స్టేట్ వారు. రైట్. మీ పేరున?
వీరేష్.
మీ నెంబర్ చెప్పు.
ఎనిమిది మూడు సున్నా తొమ్మిది సున్నా ఎనిమిది తొమ్మిది ఐదు తొమ్మిది ఒకటి.
ఎనిమిది మూడు సున్నా తొమ్మిది సున్నా ఎనిమిది తొమ్మిది ఐదు లాస్ట్ తొమ్మిది ఒకటి. బేరం మాట్లాడుకోవస్తా అంటావు వస్తే మాత్రం. పనితనం చూసినాక కట్టుకొని చూడొచ్చా అటైతే?
పట్టుకొని చూడ.
ఇప్పుడు వెనక భాగాలు చూస్తున్నారు కదా, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి మరి. రైట్ ఫ్రెండ్స్, మరి బక్రీద్ టైం కదా, హోరా హోరికి కోడలకైతే బేరాలు జరుగుతున్నాయి, కనిపిస్తున్నాయి మీకు.
ఇక్కడ
ఏనా మీవేనా ఇవి? బేరం జరుగుతున్నదే?
ఒకటి ముప్పై కేసావా?
అవన్నీ వద్దు, ఒకటి పది లోపల ఏం చెప్పిన అవుతుంది.
నువ్వు ఫామ్
ఫ్రెండ్స్ మరి వన్ ల్యాక్ టెన్ థౌసండ్ ఒక లక్ష పదివేలు కానీ అంటారు. ఆయన ఒకటి ముప్పై చెప్తున్నాడు. ఎక్కడికి ఈ వారం కదా
రా రా రా.
ఫ్రెండ్స్. అలాంటి ఇక్కడ కూడా మనకు ఏనా మీవేనా ఇవి? ఏం చెప్పినారు కడి రేటు?
ఒకటి పది.
ఒకటి పది, వన్ ల్యాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలుగా చెప్తున్నా. మరి పళ్ళని సవగలుపున్నాయి కదా, ఆరు పళ్ళతో ఉంది ఫ్రెండ్స్.
ఇది ఆరు ఉంది.
మరి కుడిపక్క కేవలం ఆరు పళ్ళతో ఉందని సవగలుపుని చెప్తున్నారు. బాబుతున్నాయి గెలలైతే ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఎర్రవాడు.
ఎర్రపాడు గ్రామం, మండలం దానికి గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా.
గోనెగండ్ల.
మీ పేరు?
షేక్షావలి.
రైట్. మీ నెంబర్ చెప్పున?
తొంభై పద్నాలుగు అరవై నాలుగు రెండు రెండు సున్నాలు రెండు.
తొంభై పద్నాలుగు అరవై నాలుగు రెండు రెండు సున్నాలు లాస్ట్ మళ్ళా రెండు. ఏం చెప్తున్నారు రేట్ అవి?
జరుగుతుంది.
అవునవునా, పెద్ద అయినవే. ఓకే ఓకే ఫ్రెండ్స్ మరి జవారి సేద పెత్తులు కనిపిస్తున్నాయి మీకు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకి హెవీ బిగ్ సైజులో ఉన్నటువంటి మంచి సైజు గల కాడని చెప్పుకోవచ్చు.
ఆరు బళ్ళు అండి వస్తున్నా.
అదే అదే చెప్తాను.
రెండు ఆరు బళ్ళే.
ఏనా మనమేనా ఇవి? అవునవునా, పళ్ళు రెండు కూడా ఆరు పళ్ళతో ఉన్నాయి.
రెండు ఆరు బళ్ళతో ఒకటి నలభై.
ఏం చెప్తున్నారు కాడి రేటు? ఒకటి నలభై, one lakh forty thousand friends. మరి బహుతనే కదా భరోసా అయితే ఎవరైనా వచ్చి కట్టుకొని చూస్తుంది కావాలంటే
ఏ బాగుపోతావు.
ఎవరా కట్టుకొని పదివేలు పట్టుకొని ఏమని పది దినము పక్క పొడి చేతి తన్నేది ఉంటే కానీ వద్దు మనకి.
అంతే అంటే చేతానికైతే పక్కా గ్యారెంటీ. అవునా రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా. మరి అలానే ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
సంతనాలాపురం నుంచి.
ఎస్ నగలాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మరి వారానికి ఇదొక కాడైనా ఇంకా మంది ఇచ్చినారా?
ఇంగుండవు ఎన్నుకున్నారు రెండు జతలు.
ఇంకా రెండు జతలు ఉన్నాయి ప్రస్తుతం మార్కెట్ కాడ మూడు కాడీలు. రైట్. మీ పేరు?
పరశురాములు.
మీ నెంబర్ చెప్పున?
తొంభై మూడు తొంభై రెండు ముప్పై నాలుగు ఇరవై మూడు ముప్పై ఒకటి.
తొంభై మూడు తొంభై రెండు ముప్పై నాలుగు ఇరవై మూడు లాస్ట్ ముప్పై ఒకటి. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు వీటి వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఫ్రెండ్స్ మరి వీటిని కాంటాక్ట్ చేసాం కదా, మరి ఈ కాడితో పాటు అలానే మరి రెండు కాడీలు కూడా ఆయనవే. మరి ఈ కాడీలు కూడా ఏ కాడి నుంచి మాట్లాడుకోవచ్చు మీరు.
పోమా మరే పో.
ఇవేం చెప్తున్నారా?
ఎనభై నాలుగు చెప్పు
ఎనభై నాలుగు వేలు, ఎయిటీ ఫోర్ థౌజండ్. అవి
తొంభై రెండు.
తొంభై రెండు వేలు చెప్తారు, నైంటీ ఫోర్ థౌజండ్, తొంభై రెండు, నైంటీ టూ థౌజండ్. మరి మూడు కాడీలపై
లేడన కట్టుకుని మన గెలిమే గెలిమి కానీ గ్యారంటీ ఇస్తాను.
అంతే అంటే అది చెప్ ఎవరి నుంచి కట్టుకొని చూసినా కూడా రేటు మాట్లాడుకోవచ్చు.
వాళ్ళు వాళ్ళు నచ్చలేవు అంటే కానీ మరి ఎదురు అపాస్ చేసుకుంటాను నన్ను.
షాబాష్, చూసినారు కదా అన్న మాటలు అయితే.
మరి నువ్వు హైదరాబాద్ కాదు ఎదిరిచ్చేది.
లేదప్పుడు పదివేలు పట్టుకొని ఇస్తాను కానీ ఓకే.
అదే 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 ఓకేనా, చెప్పినాను ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు ఇవేం పళ్ళు వరుస ఉన్నాయన్నా? ఇవి పళ్ళు రెండు ఆరు పళ్ళతో ఉన్నాయి.
ఆరు ఆరు
రేటు ఎనభై ఐదు వేలు చెప్తున్నారు, ఎయిటీ ఫైవ్ థౌసండ్.
ఎనభై ఐదు.
మరి ఇవినా?
ఇవి తొంభై ఐదు.
తొంభై ఐదు వేలు రేటు. పళ్ళు సగలుపునాయి. ఎనభై తొమ్మిది పంతొమ్మిది ఇరవై రెండు డెబ్బై రెండు లాస్ట్ తొంభై ఎనిమిది.
పంతొమ్మిది ఇరవై రెండు డెబ్బై రెండు తొంభై ఎనిమిది.
ఫ్రెండ్స్ మరి ఇవన్నీ మొన్న ఆదోని మార్కెట్కి వచ్చినట్టువి. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, మరి ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది మనకు. మరి కొంచెం బక్రీద్ టైం కాబట్టి కోడలకు ఎక్కువ రేట్లు పలుకుతున్నాయి. ఇవన్నీ బక్రీద్ కోడలు కనిపిస్తున్నాయి మీకు. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్ ఫ్రెండ్స్, మరి ముఖ్యంగా పలసేసి కానీ పలపల కానీ కిలారి కోడలకు సంబంధించిన వీడియో ఉదయాన్నే కూడా అప్లోడ్ అయితే చేయడం జరిగింది. ఇంకా చిన్న అంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. మార్కెట్ వ్యూ పాయింట్ చూస్తున్నారు మరి.